మేము ఈరోజు చినరావూరు పార్కు వాకింగ్ చేద్దామని వచ్చామన్నమాట. బాగుంది, నిన్న వచ్చాము ఫస్ట్ టైం, చూద్దాంలే వాకింగ్ అని. మా వారి ఫ్రెండ్స్ కూడా వస్తున్నారంట, ఫ్యామిలీస్. సరే చెప్తే ఇంకా నిన్న వెళ్ళాము, బాగుంది. సరే వీడియో తీద్దాం కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఎక్కువసేపు ఉంచను ఫ్రెండ్స్, స్కిప్ ఎక్కడా చేయొద్దు. బాగుంటుంది అసలు, ఎట్లా ఉంటుందా మార్నింగ్ అని చెప్పేసి జస్ట్ తీస్తాను. మేము మార్నింగ్ వాకింగ్లో ఏమేం చేస్తాము, పార్క్లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి వాకింగ్కి అని చెప్పి. ఇదిగోండి లేడీస్ కూడా వస్తున్నారు. లోపలంతా క్లియర్గా చూపిస్తాను పార్క్లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి ఏంటి. మొన్న నైట్ పెట్టా కానీ నేను మీకు అది కొంచెం పొద్దుగూకింది కాబట్టి అవి క్లారిటీగా కనబడలేదు, అందుకని నేను ఇప్పుడు మార్నింగ్ తీస్తాను. చెప్పా కదా ప్రజెంట్ ఎంట్రన్స్ ఫ్రీ ఒక టూ మంత్స్ అని చెప్పి, ఒక టెన్ డేస్ అయింది స్టార్ట్ చేసి. చూసారు అసలు ఎంతమంది వస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఎంత అయింది, ఏడుంబావు అయింది. ఏడుంబావుకే చాలామంది ఉన్నారు. అదే మనం సిక్స్కి అట్లా
వస్తే ఇంకా బాగా మెంబర్స్ ఉంటారు. మేము సెవెన్ థర్టీకి అట్లా వచ్చాము, కానీ బాగుంది, చక్కగా ఎండబడుతూ. అదిగోండి వెరైటీగా ఉంది కదా చెట్టు, బాగుంది విసిరికర్రలాగా. ఇంకా జస్ట్ తీసాను. అదిగో లేడీస్ కూడా నడుస్తున్నారు. ఈవినింగ్ టైంలో కూడా లేడీస్ డైలీ వస్తుంటారంట, ఫైవ్ థర్టీకి ఫైవ్కి అట్లాగంటే ఇంట్లో వర్క్స్ ఉంటుంటాయి కదా. బాగుంది అసలు, పొల్యూషన్ అనేది లేకుండా చక్కగా చల్లటి గాలి, చెట్ల మధ్యలో నడుస్తూ. సైన్ స్పీకర్స్ పెట్టారండి, సినిమా పాటలు పెట్టారు. అంటే అవి వింటూ కొంచెం మనసుకు కూడా ఆహ్లాదంగా నడుస్తుంటారని చెప్పి, అందుకని నేను ఆ బ్యాక్గ్రౌండ్ అనేది కట్ చేసి నేను మాట్లాడుతున్నాను. బాతులు కూడా ఉన్నాయి, చక్కగా తెల్లగా భలే ఉన్నాయి బాతులు. చూడండి మీకు చూపిస్తాను. మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ ఒక చెట్టు చూడండి, ఆ చెట్టుకి చివర్ల ఆకులు ఉన్నాయి కదా, చిగుర్లు. ఆ చిగుర్లు వెనకాల చిన్న చిన్న తొడిముల్లాగా ఉన్నాయి కదా, ఆ తొడిములు కూడా పూలు వస్తాయండి. పూలు వచ్చే ముందు మొగ్గలు అనమాట అవి. అదిగో ఆ లోప అవన్నీ మొగ్గలే, చిన్న చిన్న మొగ్గలు. ఆ మొగ్గల చివరిలో మళ్ళీ చిగురు వస్తుంది అంతే. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, నేను ఇంకొక చెట్టు చూపిస్తాను. ముందు ముందు ఉంటుంది చెట్టు, అప్పుడు మీకు అర్థమైద్ది. ఆ మొగ్గల్లో నుంచి పూలు ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ కూడా చూసారా, పసుపు పూలు అట్లా పడి అట్లాగా నేల మీద పడి ఉంటే చాలా మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి నేను చెప్పాను, ఇది ఇంకొక చెట్టు ఇంకొంచెం ముందుంది. ఇందాక మీకు మొగ్గలు చూపించా కదా, ఆ మొగ్గల్లో నుంచి పూలు వస్తున్నాయి చూసారా. ఆ పూల చివర్లో కూడా ఎల్లో కలర్లో చిన్న చిన్న చుక్కలు ఉన్నాయి. అసలు ఎంత అందంగా ఉందంటే చాలా బాగుంది. మీకు ఫోన్లో కంటే రియల్గా మాత్రం భలే ఉంది. అదిగోండి మొగ్గలు, కొన్ని మొగ్గలు విచ్చుతున్నాయి, ముందు ఇంకా మొగ్గలు విచ్చలేదు. ఆ మొగ్గల్లో నుంచి చిన్న చిన్న పూలు వస్తున్నాయి, ఒక గుత్తిలాగా అవుతుందన్నమాట. అట్లా అన్ని మొగ్గలు విచ్చి చేసేటప్పటికి ఒక గుత్తిలాగా, అసలు అది ప్లాస్టిక్ గుత్తిలాగా ఉంది. అసలు ఎంత బాగుందో, చెట్టు నిండా ఎర్రెర్రగా, చివర్లేమో ఎల్లో కలర్ చుక్కలుగా భలే ఉంది అసలు. అసలు మేము మూడు రౌండ్లు వేసామండి పార్క్ అంతా. ప్రతి రౌండ్ ఆ చెట్టు దగ్గరికి రాగానే అలా చూసుకుంటూ నడిచానన్నమాట. చాలా బాగుంది. పక్కన విత్తనాలు కూడా ఉన్నాయి, అలాగే ఎండిపోయి ఎండిపోయి ఉన్నాయి అన్నమాట. మన తులసి విత్తనాల్లాగా ఉన్నాయి. ఇంకా అది కూడా మనం కూర్చోడానికి కూడా మధ్య మధ్యలో టేబుల్స్ అవి ఉన్నాయి, కూర్చోవచ్చు. ఇదిగోండి తాబేలు ఉంది చూసారా. మేము మరమరాలు ఇంకా తీసుకుందాం అనుకున్నాము, ఇంకా నెక్స్ట్ డే వెళ్ళి మరమరాలు అవి తీసుకెళ్దాంలే అనుకుంటున్నాము. అదిగోండి తాబేళ్ళు, చేపలు అవన్నీ ఉన్నాయి. అలా వాకింగ్కి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు మరమరాలు అవి తెచ్చి వేస్తున్నారు. అవి తినటానికి కూడా కొంచెం ముందుకు వస్తున్నాయి అన్నమాట. ఇంకైనా సరే వాళ్ళు తీసుకొస్తాలే, రేపు నెక్స్ట్ డే వెళ్తాం కదా, అప్పుడు తీసుకెళ్ అప్పుడు మరమరాలు వేద్దాంలే వాటికి అని అన్నారు. అక్కడ షాప్ ఉంది కానీ పార్కులో అది ఇంకా ఓపెన్ చేయలేదండి. లేకపోతే అక్కడ మరమరాల ప్యాకెట్ ఉంది, నేను చూశాను. అంటే పొద్దున్నే కదా షాపు ఓపెన్ చేయలేదు, లేకపోతే అక్కడ ప్యాకెట్ తీసుకొని వేసేవాళ్ళము. చూసారా ఇటువైపు తాబేళ్ళు ఉన్నాయి, అక్కడ చేపలు ఉన్నాయి. చక్కగా మీరందరూ కూడా వన్స్ ఒక్కసారి రండి మార్నింగ్ వాకింగ్కి, లేకపోతే ఈవినింగ్, అసలు మీకే బాగా నచ్చిద్ది. ఇంక మాకు తెలిసినామన్నమాట. బాగున్న పుష్పాన్ని పలకరించింది నేను ఆ తాబేలని వాటిని తీస్తుంటే, వాళ్ళ పాప కూడా అనమాట. ఇంకా వాళ్ళు ఒకసారి హాయ్ చెప్పారు. ఇదిగోండి ఇక్కడ ఒక తాబేలు గట్టు మీదకి వచ్చింది. ఏందో ఇది మరి కొంచెం డల్గా ఉంది, మరి బాగోలేదో మరి ఏంటో. నా దగ్గర దానిమ్మ గింజలు ఉన్నాయండి, అవి వేసినా కూడా తినలేదు. అది నీళ్ళల్లో దానిమ్మ గింజలు వేసినా కూడా తాబేళ్ళు అవి తినటం లేదు. అవి తినేవి తినాలి పెట్టాలి కానీ మనం తినేవి పెడితే ఎట్లాగా. ఇదిగోండి పార్కు చూసారా ఎంత సైలెంట్గా ఉందో, పిల్లలు లేరు కదా. మొన్న సండే తీసింది అయితే ఒకటే పిల్లలు ఒక లైన్ లైన్ ఉన్నారు. ఇదిగోండి ఇంక ఈసారేమో మా వారికి తెలిసిన ఆయన ఇంకా వచ్చి పలకరిస్తున్నారు. ఇంకా వాళ్ళు వెనక నడుస్తుంటే నేను ఇంకా ముందుకు వచ్చేసి నడుస్తున్నాను. I love Tenali అని రాసింది. ఇంకా వీళ్ళు ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు ముందుకి, నేను నిదానంగా తీస్తున్నాను. చూసారా పెద్దవాళ్ళు కూడా వాకింగ్ చేసి కొంచెం రిలాక్స్ అయ్యారు. ఇక్కడ చక్కగా ఎండ వస్తుందండి, ఒక పావు గంట అలా కూర్చొని లెగవచ్చు మనం. ఇవి మొన్న చూపించా కదా చామంతి పూలు, కొత్తగా నాటినట్టున్నారు, కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతున్నాయి. అదిగో బాతులు చూసారా, ఒక బాతు కొంచెం మీదకు వచ్చిందండి, భయం వేసింది. ఇంకా కట్ చేసి మళ్ళీ అవి వెళ్తుంటే ఇంక అప్పుడు తీశాను. అసలు ఎంత తెల్లగా అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ చక్కగా మనకి ఇలా వాకింగ్ చేసేటప్పుడు కనబడతా ఉంటాయండి. అసలు ఇవన్నీ చూసుకుంటూ నడిస్తే మూడు రౌండ్లు వేసినా కూడా అలసట అనేది అనిపించలేదు. ఇంకా కాకపోతే ఇంకా మా వారి షాప్ టైం అయిపోతుంది, ఇంకా నైన్ థర్టీ అయిపోతుందని మేము రావటమే కానీ చూసారు ఎంత తెల్లగా భలే ఉన్నాయి అసలు.
అంటే ఇంకా డైలీ వాటికి అలవాటు ఉంటుంది, అందరూ కామ్గా నడుచుకు నడు నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు. అవి వస్తూనే ఉంటాయి, అందుకని వాటికి అలవాటు ఉంటుంది మనుషులు కూడా. ఇదిగోండి ఇక్కడ ఒక రెండేమో ముడుచుకొని కూర్చున్నాయి. నిన్న నిన్న కూడా మేము వాకింగ్కి వెళ్ళాము. నిన్నేమో బాతులన్నీ తలకాయ వెనక్కి పెట్టి రెక్కల్లో తలకాయ పెట్టి నిద్రపోతున్నాయి అండి చల్లదనానికేమో. మీకు ఇదే సిచ్యుయేషన్ నేను నైమిశారణ్యంలో చూపించాను. బాతులన్నీ మే తల తల మెడ అంటే మెడకాయ వెనక్కి పెట్టి రెక్కల్లోకి తలకాయ పోనిచ్చి ముడుచుకున్నాయి అనమాట. ఇదిగోండి వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ సర్కిల్, బ్లాక్ షర్ట్ వేసుకుని ఆయన మా మా ఈయనకు తెలిసిన ఆయన, చాలామంది తెలిసిన వాళ్ళు చాలామంది కనిపించారు. మా ఆఫ్టర్నూన్ కూడా మా వారిని అడిగారంట, వాకింగ్కి వచ్చారు కదా మా చూసాము నిన్ను మీ మిస్సెస్ని అని అన్నారంట. రండి అట్లాగా డైలీ రండి అని అని చెప్పి అన్నారంట. ఇవి కూడా చూసారా, ఒక సైడ్ చక్కగా గ్రీనరీ, వాటికి ఫ్లవర్స్ అన్నీ విచ్చి చాలా బాగుంది. అసలు నడిచినట్టు కూడా అనిపించలేదండి. మేము ఎప్పుడు వాకింగ్కి నేను ఇందాక చెప్పినట్టు మేము వైకుంఠపురం దాటి జంగడగుంటపాలెం వంతెన దాకా వెళ్ళొస్తాం. డైలీ వెళ్ళంలేండి, ఎందుకు కానీ గొప్పలు, ఏదో అప్పుడప్పుడు కొంచెం వెళ్తుంటాము. ఇదిగోండి మొన్న నేను శివలింగం చెట్టు చూపించా కదా, కాయ చూపించా కదా, మీకు ఆ నైటు అర్థమైందో లేదో నేను మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక అమ్మాయి శాట్ శాట్ స్టాట్యూ కూడా ఉంది. జంగడగుంటపాలెం వంతెన దాకా వెళ్ళాలి. అది కొంచెం పొల్యూషను కొంచెం ఇదిగా ఉండేది, సౌండ్ పొల్యూషను డస్ట్ అదంతా ఉండేది. ఇంకా వైకుంఠపురం దాకా నడిచి ఇంకా పద వెనక్కి వద్దాము అనేవాళ్ళు మా వారు. కొంచెం దూరం కొంచెం దూరం ముందుకు తీసుకెళ్ళేదాన్ని. కానీ అసలు ఈ పార్కులో అసలు కంటిన్యూగా త్రీ రౌండ్స్ వేసాము. అసలు వెళ్దామా అని అనలేదు, ఇంకా టైం చూసి పద ఇంకా షాప్ టైం అయింది అన్నారే కానీ అలసట వచ్చి వెళ్దామనలేదు. అక్కడ ఇందాక ఫ్రూట్స్ చూసారా, దానిమ్మకాయ ఫ్రూట్స్ అవన్నీ ప్లాస్టిక్ వండి. అక్కడి నుంచొని మనం ఫొటోస్ అవి కూడా దిగొచ్చు. లైటింగ్ పెడతారనమాట నైట్ పూట. ఇదిగోండి ఇక్కడ నేను చెప్పా కదా స్నాక్స్ అవన్నీ ఇక్కడ సేల్ చేస్తారని. ఇక్కడ మరమరాలు ఉన్నాయి, బట్ ఆ షాపు ఓపెన్ చేసలేదు. లేకపోతే ఒక ప్యాకెట్ తీసుకొని ఆ తాబేళ్ళకి వాటికి చేపలకి వేసేవాళ్ళం. ఇదిగోండి ఒకసారి ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు. అట్లాగా మన ఇష్టం అండి, మీరు వాకింగే చేయాల్సిన అవసరం లేదు. మీకు మళ్ళీ జిమ్కి సంబంధించినవి కూడా లోపల ఉన్నాయి, అవి చేసుకోవచ్చు. ఇదిగో కొంత రిలాక్స్ అవుతున్నారు, దీని మీద కూడా కొంచెం పడుకొని చేసుకుంటున్నారు ఎక్సర్సైజులు. కొంతమంది రబ్బర్ షీట్లు తెచ్చుకున్నారు, ఆ రబ్బర్ షీట్లు పెట్టుకొని చేసే దాని మీద పడుకొని చేసుకోవడం, నించొని యోగా చేసుకోవటం, సూర్య నమస్కారాలు చేసుకోవటం అలా చేసుకుంటున్నారు. ఇదిగోండి పురుషులు ఫైవ్ మార్నింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ వరకు అనమాట ఈ లోపల జిమ్కి సంబంధించినవి చేసేది. స్త్రీలేమో ఈవినింగ్ త్రీ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు అనమాట.
ఇదిగోండి ఇంకా లోపల జెంట్స్ చేస్తున్నారు. ఇవి కూడా మేము చేసాము, మీకు అది కూడా చూపిస్తాను. బాగుంది. ఇవి కూడా నిదానంగా చేస్తుంటే మనకి స్పీడ్ వస్తుందండి. ఇది ప్రతిదీ మనకి కాళ్ళకి, తొడలకి అండ్ నడుములకి, చేతులకి, షోల్డర్స్కి అన్నిటికీ ప్రతి దానికి సంబంధించిన ఇవి ఇక్కడ ఉన్నాయండి, పరికరాలు ఉన్నాయి. బాగుంది. ఇది మన వెయిట్ మోసుకుంటూ మనం పైకి లేగటం అనమాట. అన్నీ చూసారా, అందరూ ఎంత ఇంట్రెస్ట్గా చేస్తున్నారో చక్కగా. ఇదిగోండి ఇక్కడ అమ్మాయి వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. వాళ్ళు మదర్ అండ్ డాటర్ అంట. ఇదిగోండి ఈ సార్ మాకు తెలిసిన సారు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో సారు చేసి రిటైర్మెంట్ అయ్యారనమాట. ఇదిగోండి ఇలా పెద్దవాళ్ళు కూడా శారీ కట్టుకురావచ్చు, మీకు కన్వీనియంట్గా లేదు డ్రెస్ వేసుకురావచ్చు, ఇక మీ ఇష్టము. అది డ్రెస్సు కూడా ఏమీ లేదు, అది మన ఇష్టం. ఇదిగోండి ఇలా స్పీడ్గా ఈ షోల్డరు బాగా మనకి ఈ సారు భలే చేస్తారండి, బ్లూ షర్ట్ వేసుకున్న సారు. యోగా కూడా దాదాపు ఒక one hour one and half hour చేశారు. నిన్న యోగా చేస్తుంటే కూడా చూశాను, ఎంత కష్టమైన ఆసనాలు వేస్తున్నారో సారు. నేను ఇంక అడిగాను, సార్ మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇట్లా చేయడానికంటే, ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా వస్తున్నారంట ఆ సారు. అసలు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే ఏజ్ నేను అడగలేదు, చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇదిగోండి ఈ సార్ చేస్తున్నారు కదా, ఈయన దిగినాక నేను ఎక్కానండి, నాకు ఒక కాలు కూడా లెగవలేదు. మరి ఆయన ఎలా చేశారో నాకు అర్థం కాలేదు. మళ్ళీ భయం వేసింది, దబుక్కున ఏమన్నా స్లిప్ అయ్యి కింద పడ్డామనుకోండి, ఏమన్నా ఇదైద్దని చెప్పేసి కొంచెం దడిచి ఇంక నేను దిగేసాను అనమాట. ఇదిగో మా వారు ఇక్కడ చేస్తున్నారు. ఇంకా నేను చేద్దాం అనుకుంటే సరే వీడియో తీస్తుంటే మళ్ళీ కుదరదులే అని చెప్పేసి జస్ట్ వీళ్ళందరినీ వీడియో తీసి చేద్దాంలే నేనని ఊరుకున్నాను. ఇదిగోండి మీకు ఇష్టమైన వాటిని చేయొచ్చు, ప్రతీది మన హెల్త్కి సంబంధించిందే. వాకింగ్ చేయొచ్చు, జాగింగ్ చేయొచ్చు, లేదా ఎండలో చక్కగా పక్కన కూర్చోవచ్చు, డి విటమిన్ వస్తుంది. ఇలాగ చేసినా కూడా బాడీ అంతా మీకు ఎక్సర్సైజ్. ఇదిగోండి సార్ ఇందాక చెప్పా కదా, సార్ కంటిన్యూగా ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఎంత స్పీడ్గా చేస్తారంటే ఇంకా స్పీడ్గా చేస్తారండి సారు. నేను నిన్న చూశాను, అసలు మనం వీడియో తీసేటప్పుడు స్పీడ్లో పెట్టుకుంటే ఎలా సెట్టింగ్స్లో స్పీడ్లో పెట్టుకుంటే ఎంత స్పీడ్గా ఉంటుందో అంత స్పీడ్గా చేశారు ఆ సారు, భలే చేశారు. ఇదిగోండి ఈసారి ఐఓబిలో ఐఓబి బ్యాంక్ ఎంప్లాయ్ అనమాట సారు, రిటైర్మెంట్ అయ్యారు. ఆ మధ్య నాకు రైట్ సైడు షోల్డరు కొంచెం పెయిన్గా ఉంది. నేను అమృత హాస్పిటల్లో చెక్ చేయి అదే చూపించుకున్నాను, అయిపోయింది, ప్రాబ్లం క్లియర్ అయింది. అయినా ఎక్సర్సైజ్ చేయమన్నారు ఇట్లా షోల్డర్తో, అది నాకు బాగా నచ్చిందండి ఆ రౌండ్ ఎక్సర్సైజ్. ఇదిగోండి ఇంకా నేను జస్ట్ ఫోన్ అక్కడ పెట్టి నేను తీస్తుంటే ఆ బ్యాంకు ఎంప్లాయీ సార్ అన్నా కదా, ఆయన ఇవ్వమ్మ పర్లేదు తీస్తాను అని చెప్పి ఆ కిందన్న ఫోన్ తీసుకొని ఇంకా జస్ట్ మా ఇద్దరిని ఇంకా అలా తీశారనమాట. తీసి ఇంకా మళ్ళీ అక్కడ పెట్టేస్తారు.
ఎవరిని అడుగుతాను చెప్పండి, ఏమన్నా మా ఇద్దరిని అని తీయండి, అది బాగోదు కదా, జస్ట్ ఇంక మా వారిని తీసా కదా చాలే అని చెప్పి అనుకున్నాను. కానీ ఆ సారి తీసి ఇంకా నాకు ఇచ్చారనమాట, ఇదిగోమ్మా అని చెప్పి. ఇదిగోండి ఇలా ఇది నేను అనేది షోల్డర్ ఎక్సర్సైజులు. డాక్టర్ గారు కూడా ఇట్లా రౌండ్గా తిప్పమన్నారు హ్యాండు, కానీ ఇంట్లో అలా తిప్పుతుంటే కొంచెం పెయిన్ వస్తు పెయిన్ వస్తుంది. ఇది బాగుంది రౌండ్గా తిప్పటం. ఇది నేను దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా చేశాను. ఒక్కోటి ఒక్కోటి ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా చేసాము. ఇది కూడా మన వెయిట్ లాగుతూ పైకి లాగటం అనమాట. ఇదేమో సైకిలింగు. ఇదివరకు ఇన్ని రోగాలు, ఈ బీపీలు, షుగర్లు ఇవన్నీ ఎక్కడున్నాయి చెప్పండి. అందరూ సైకిల్ తొక్కుకుంటా వెళ్ళేవాళ్ళు, పిండి రుబ్బుతూ చేతులకి ఇట్లా రౌండ్గా ఎక్సర్సైజ్ ఉండేది. ఎవరికి వాళ్ళు వాకిలి చిమ్ముకునే వాళ్ళు వంగి. ఇప్పుడు అసలు అన్నీ మనకి ఏంటంటే మనకి సుఖంగా మనకి మిషన్లు వచ్చే కొద్దికి మనకి రోగాలు వస్తున్నాయి ఆటోమేటిక్గా. ఇవన్నీ అంతే, ఇట్లా వంగి లేవటం, బట్టలు ఉతకటం అవన్నీ చేసేవాళ్ళం. అప్పుడు ఏ రోగాలు లేవు. ఇప్పుడు అన్ని సాధనాలు వచ్చేటప్పటికి అన్ని రోగాలే మనకి. చిన్న వయసులోనే బీపీలు, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు, బాడీ వెయిట్. ఈసారి చూసారా అసలు నాకు అర్థం కాలేదండి. ఈయన దబుక్కుని చూస్తే బొమ్మ మనిషి అనుకున్నాను. ఇంక ఈయన తలకిందులుగా ఏలాడుతూ కూడా సైడ్కి అటుకి ఇటుకి సైడ్కి టర్న్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఇలా రివర్స్ తిరిగారు. అమ్మ అసలు భలే చేశారు, అసలు నాకు భలే ఆశ్చర్యం. కాలు తీసుకొచ్చి ఆ పైన పెట్టి మళ్ళీ అలా ముందుకి వెనక్కి బాడీని, మళ్ళీ ఈ కాలు తీసుకొచ్చి ఆ పైకి పెట్టి, అసలు ఇది నాకు బాగా నచ్చిందండి. అసలు ఆ బోన్సా లేకపోతే ఏంటా అనుకున్నాను. ఇంకా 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 మా వారు వీడియో తీస్తున్నారు, ఇంకా నేను అంత దగ్గరగా తీయలేదని ఈయనకి ఇచ్చాను. ఇంకా వీడియో తీస్తుంటే ఆయనకి ఆయన కొంచెం గిల్టీగా అనిపించింది, ఇంకా పక్కకి వెళ్ళారు. ఈయన కూడా తెలిసిన అంకుల్ అండి. నేను దడుస్తున్నాను ఎలాగా అని, ఉండమ్మా అని చెప్పేసి ఆయన కూడా ఆ వైపు సైడు నించొని ఇట్లా చిన్నగా అంటా ఉండు అని చెప్పి అన్నారు. నాకు భయంగా ఉంది, ఏమన్నా స్లిప్ అయిందనుకోండి, ఆ గడ్డం వెళ్ళి ఆ కింద ఇనప వాటికి ఏమన్నా పొడుచుకుందనుకోండి, ఇంకా జాగ్రత్త కావాలని కొంచెం దడుస్తూ నిదానంగా అంటే ఉండమ్మా అని చెప్పేసి ఆ అంకులే చెప్పారు. ఇదిగోండి ఇవేమో పడుకొని అలా లేగొట్టు. ఇది ఇది కూడా చాలా కష్టం అండి. మా వారిని అట్లా చేయమంటే వాళ్ళు వద్దులేమ్మా మీరు కొత్తగా వస్తున్నారు కదా, కొంచెం అలవాటు అవ్వాలి, ఏమన్నా నడుము దగ్గర పట్టేస్తే జాగ్రత్త కావాలి, వెంటనే అవి చెయ్యొద్దులే అని అన్నారు. ఇంకా సర్లేమని వదిలేసాం. ఇది కూడా అంతేనండి, మన బరువుతో లెగవాలి. కొంచెం కొంచెం చేశానండి, కొత్త కదా, మేము నిన్నటి నుంచే వెళ్తున్నాము. ఇవి కూడా చూసారా ఎంత స్పీడ్గా తిరుగుతున్నారో. ఇది కూడా మా కాళ్ళతో తన్ని పెట్టి పైకి లెగవాలి. ఇంకా పైకి లేచారు మగవాళ్ళు, కానీ నాకు కుదరలేదు. ఇలా కూడా ఇది కూడా కొంచెం మనకి నడుములకి వాటికి ఎక్సర్సైజ్ ఉంటుంది. ఇలా అన్నీ చేసుకోవచ్చండి, ఒకటే చెయ్యాలి ఒకటే చేయకూడదు, రూలు అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ వరకు అండి, ఎయిట్ థర్టీ నైన్ వరకు. ఇంకా నైన్ అవ్వంగానే వాళ్ళు మైక్లో చెప్పేస్తారు, ఏమండి ఇంక అందరూ వచ్చేసేయండి ఇంకా అని చెప్పేసి. ఇంకందరూ ఇంక అక్కడికి వచ్చేస్తారు. ఇదిగోండి వీళ్ళ మదర్ ఎక్సర్సైజ్ చేస్తుంది. పాప పాప ఒక్కతి చక్కగా జారుడుబండ జారుతూ ఉంది. వెనక పోటీగా ఎవ్వరూ లేరు, చక్కగా ఒక్కతి జారుతూ ఉంది. ఇవి కూడా చూసారా, చిన్న చిన్నవండి, చిన్న పిల్లలకి ఒక one year baby, two years babies వాళ్ళకి వాటి మీద కూర్చోబెట్టి ఇట్లా ముందుకి వెనక్కి ఊగేవన్నమాట. బాగున్నాయి అన్నీ. ఇవి ఇట్లాగా నాలుగు నాలుగు ఐటమ్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చూసారా, పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉండటానికి ఆరెంజ్ అని, ఎల్లో అని, గ్రీన్ అని ఇచ్చారు. ఇదిగోండి, ఇంకా నేను వద్దంటే మా వారు జస్ట్ ఎక్కులే వీడియో తీస్తానన్నారు. నేను అక్కడికన్నా అసలు పక్కన పిల్ల ఏజ్ ఎంత, నా ఏజ్ ఎంత, ఎవరన్నా వీడియో చూసానుకో నవ్వుతారు అని అన్నా. ఏం పర్లేదులే జస్ట్ కూర్చో. ఆ ప్లేస్లో పెద్దవాళ్ళు కూడా కూర్చుందండి. నేను వచ్చినప్పటికీ పర్లేదు ఊగుతారా అని చెప్పి ఆమె లేసింది. పెద్దవాళ్ళు కూడా కూర్చొని ఊగచ్చు, కానీ అదే పనిగా ఊగకూడదు. ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఇంకా మేము ఇంకా ఎండింగ్లో ఉన్నాము. అక్కడ ఇంకా బాతులకి బియ్యం అవి పెడతారట్టుంది. నేను మా వారన్నారు, ఈ బాతులు మరి ఏం తింటాయో, చేపలు తాబేలేమో మరమరాలు తింటే మరి ఈ బాతులు ఏం తింటాయో అంటే ఏమోనండి అన్న. మాకు ఇవాళ ఆ ప్లేట్ కనిపించింది అనమాట. ఆయన సెక్యూరిటీ గార్డ్ని అడిగితే బాతులు కమ్మ అన్నారు. చూసారు, ఇంక అందరూ వెళ్ళిపోతున్నారు, ఖాళీ అయిపోయింది. ఇదండి, మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా చిన్నవారి పార్క్ వచ్చి ఒక టూ డేస్ వాకింగ్ చేయండి.
మీకు బాడీ చాలా తేలిగ్గా అనిపించింది. మీకు నచ్చితే చక్కగా కంటిన్యూ చేయండి. ప్రజెంట్ టూ మంత్స్ ఫ్రీ కాబట్టి దాని తర్వాత మెంబర్షిప్ తీసుకోవచ్చు మనము. మెంబర్షిప్ కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంటుంది మంత్కి వచ్చి, అది పెద్ద లెక్కేం కాదు కదా. మేము ఇంక టూ మంత్స్ అయిపోయినా కూడా మెంబర్షిప్ తీసుకుందాం అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. తెనాలిలో కొంతమందికి ఇంకా ఇది తెలీదు, మాకు టూ డేస్ బ్యాకే తెలుసు కాబట్టి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. బాయ్.